డిసెంబర్ పదిహేడు రెండు వేల సంవత్సరంలో అలహాబాద్కు చెందిన డైలీ హిందీ న్యూస్ పేపర్ అయిన దినపత్రికకు చెందిన ఒక జర్నలిస్ట్ ధీరేందర్ సింగ్ కనిపించకుండా పోతాడు. రోజు తన పని పూర్తి చేసుకుని నేరుగా ఇంటికి వచ్చే ధీరేందర్ సింగ్ ఈ రోజు ఇంటికి రాకపోయేసరికి ఫ్యామిలీ వాళ్ళు వెతకడం ప్రారంభిస్తారు. ఎంత వెతికినా ఆచూకీ మాత్రం తెలియదు. మొబైల్ ఫోన్కు కాల్ చేయగా ఫోన్ స్విచ్ ఆఫ్ వేసినట్లు రావడం జరుగుతుంది. చివరకు చేసేదేమీ లేక ధీరేందర్ సింగ్ ఫ్యామిలీ పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్ నమోదు చేస్తారు. పోలీస్ స్టేషన్లో పోలీసులు ఇన్వెస్టిగేషన్ మొదలుపెట్టాక అదే సమయంలో ధీరేందర్ సింగ్తో పాటు ఇంకొంతమంది మిస్ అయినట్లు తెలుస్తుంది. పోలీసులు ఇన్వెస్టిగేషన్లో కూడా ధీరేందర్ సింగ్ గురించి ఏమీ తెలియలేదు. కాల్ డీటెయిల్స్ చేసి లాస్ట్ కాల్ ఎవరికి చేశాడో కనుక్కుందామని చూసినప్పుడు పూలందేవి అనే మహిళ యొక్క ల్యాండ్లైన్ నెంబర్కి ధీరేందర్ సింగ్ కాల్ చేసినట్లు తెలుస్తుంది. పూలందేవి ఇంటి నుంచి కూడా ధీరేందర్ సింగ్కు కాల్ వచ్చినట్లు తెలిసింది. పూలందేవి అక్కడ గ్రామసభ యొక్క సభ్యురాలు. పూలందేవి ఇంటికి వెళ్ళి జర్నలిస్ట్ గురించి అడిగినప్పుడు పూలందేవి యొక్క భర్త రామ్ నిరంజన్ నాకు ధీరేందర్ సింగ్ తెలుసు, అప్పుడప్పుడు ఫోన్లో మాట్లాడుకుంటూ ఉంటాము, నా భార్య ఎన్నికల్లో పోటీ చేస్తూ ఉంటుంది కాబట్టి ఆ జర్నలిస్ట్తో పరిచయం ఉంది అని చెప్పడం జరుగుతుంది. కానీ పోలీసులకు రామ్ నిరంజన్ చెప్పే మాటలు నమ్మబుద్ధి అవ్వలేదు. ఎందుకంటే అర్ధరాత్రి ధీరేందర్ సింగ్ కాల్ చేసి ఎందుకు మాట్లాడాడు, ఆ సమయంలో ఇంపార్టెంట్ పని ఏమి ఉంది అనే కోణంలో విచారించారు. ఈ ఫ్యామిలీ గురించి విచారించినప్పుడు పెళ్ళి అయిన తర్వాత భర్త రామ్ నిరంజన్, భార్య పేరు పూలందేవి మరియు ఇద్దరు కొడుకుల పేర్లు అదాలత్ అంటే కోర్టు మరియు జమానత్ అంటే బెయిల్ అని పేరు పెట్టినట్లు తెలిసింది. రామ్ నిరంజన్ సెంట్రల్ ఆర్డినెన్స్ డిపోర్ట్లో ఒక మామూలు ఉద్యోగి అని తెలిసింది. పోలీసులు ఇన్వెస్టిగేషన్ చేస్తున్న సమయంలో ధీరేందర్ సింగ్ యొక్క bike, phone, charger central ordnance depot వద్ద కనిపించడంతో పోలీసులు అనుమానం ఇంకాస్త పెరిగింది. మరోసారి రామ్ నిరంజన్ విచారించగా నేను నిజమైతే చెప్తాను, కానీ నన్ను ఏమి చేయొద్దు అని అంటాడు. పోలీసులు సరే అని అంటారు. ఇంటికి దూరం ఊరి బయట తన వ్యవసాయ భూమిలోనే ఒక చిన్న రూమ్ ఉండేది. ఆ రూమ్ వద్దకి తీసుకెళ్తాడు. ఈ రూమ్ కలందర్ యొక్క రాజుది. ఆ రాజు యొక్క తీర్పులను ఇక్కడే నిర్ణయిస్తాడు. అతని మెదడు చాలా చురుకైనది, తనకు ఎవరు పట్టుకోలేరు అని పోలీసులతో అంటాడు. పోలీసులు ఈ కలంలో రాజు ఎక్కడి నుంచి వచ్చాడు, ఈ రాజు ఎవరు అని ఆశ్చర్యపోతారు. అక్కడే పడి ఉన్న రెండు మనిషి యొక్క పుర్రెలను చేతిలో పట్టుకొని వీరిద్దరిని రాజు చంపేశాడు అని అంటాడు. అక్కడే చెట్టుపై వేలాడుతున్న ఇంకొన్ని కలర్ చేసిన పుర్రెలను చూపించి వారందరినీ కూడా రాజే చంపేశాడు అని అంటాడు. అవన్నీ రాజుకు చెందిన ట్రోఫీలు అని అంటాడు. ఒక మిస్సింగ్ కోసం వచ్చిన పోలీసులకు పద్నాలుగు మంది పుర్రెలు దొరుకుతాయి. అప్పుడు ఈ హత్యల వెనుక ఒక సీరియల్ కిల్లర్ ఉన్నాడని పోలీసులకు అర్థమవుతుంది. పోలీసులు ధీరేందర్ సింగ్ ఎక్కడున్నాడని అడగ్గా రాజు తనకు శిక్ష విధించాడని చెప్తాడు. అతని బాడీ ఎక్కడుందని అడగ్గా తీసుకెళ్లి బాడీని చూపిస్తారు.
ధీరేందర్ సింగ్ను చంపి ముక్కలు ముక్కలుగా చేసి వేరు వేరు ప్రదేశాల్లో పాతిపెట్టాడు. ఇంతకీ రాజు ఎవరు అని అడగ్గా నేనే రాజు అని అంటాడు. ఈ మాట విని ఆశ్చర్యపోయిన పోలీసులు ధీరేందర్ సింగ్ను ఎందుకు చంపావని అడగ్గా నేను చంపకపోతే నా గురించి న్యూస్ పేపర్లో స్టోరీ రాసేవాడు, అందుకే చంపాను అని చెప్పాడు. నీకు ఇంకెవరు సాయం చేశారు అని అడగ్గా బావమరిది సాయం చేసేవాడని చెప్పాడు. మిగతా వారిని ఎందుకు చంపావు అని పోలీసులు విచారించగా నేను చంపిన వారు అందరూ చాలా తెలివైన వారు అని, అందుకే వాళ్ళందరినీ చంపేవాడినని, చంపిన తర్వాత శవం నుంచి తల భాగాన్ని వేరు చేసి మిగతా శరీరాన్ని ఎక్కడైనా దూరంగా వెళ్ళి పూడ్చిపెట్టేవాడినని చెప్పాడు. తన వద్ద ఉన్న తలలో నుంచి వీరి బ్రెయిన్ యొక్క సూపు చేసి తాగేవాడినని పోలీసులు వివరిస్తాడు. అక్కడున్న పుర్రెలపై ఎందుకు కాలాలు వేశావు అని అడగ్గా తనకు గుర్తు ఉందని కలర్ వేసి పేరు రాసుకుంటానని చెప్పాడు. పోలీసులు ఇతని గురించి ఇంకాస్త విచారించగా చిన్న చిన్న విషయాల్లో ఇతనికి కోపం వచ్చేదని, అలా కోపం వచ్చినప్పుడల్లా లేదా ఏదే కారణం లేకుండా కూడా తన వ్యవసాయ భూమి వద్దకు పిలిచి మనుషులను చంపేసేవాడని తెలిసింది. రామ్ నిరంజన్లోని చిన్నప్పటి నుంచి అంతగా తెలివితేటలు లేకపోవడం వల్ల తనను తానే బుద్ధిమంతుడిగా మరియు రాజుగా ఊహించుకోవడం మొదలుపెట్టాడు. తన ఇంటికి వెళ్ళి కూడా సెర్చ్ చేయగా the country dairy అనే పేరుతో ఒక డైరీ దొరికింది. ఆ డైరీలో తాను చంపిన పద్నాలుగు మంది పేర్లు ఉన్నాయి. రెండు వేల ఒకటిలో కోర్టులో ఈ కేసును పెట్టగా పన్నెండు సంవత్సరాల తర్వాత రెండు వేల పన్నెండు సంవత్సరంలో జీవిత ఖైదు విధించడం జరిగింది. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.